ప్రజెంట్ వాతావరణం ఈ రకంగా ఉంది. వర్షం లేని కారణంగా మబ్బు అయితే ఆకాశం దట్టంగా ఉంది. పూర్తిగా ఇళ్ళకి నీళ్ళు వచ్చేసినాయి. వాహనాలు, కార్లు అన్నీ మునిగిపోయినాయి. ఇంకొంచెం ఇంకొక అడుగు ఎత్తు వస్తే కింద ఉన్న సెల్లార్లో మొత్తం నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. మీకు ఈ రకంగా గొల్లపూడి ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఫుల్గా వాటర్ వచ్చినాయి అని చెప్తున్నారు. ఇక్కడ కార్పొరేషన్ సిబ్బంది, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కానీ, చిన్నపిల్లలు ఉన్నారు, మందులు పాలు కొంచెం అందించవలసిన కోరుచున్నాం. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు అలాగే ఉండిపోయారు. కింద ఉన్న వాళ్ళు కొంతమంది బయటికి వెళ్ళిపోయారు. విష సర్పాలు తిరుగుతున్నాయి కాబట్టి కాలనీ వాళ్ళు, లోపల ఉన్న వాళ్ళు కూడా ఎవరు ఇళ్ళ నుంచి బయటికి రావద్దు మాటి మాటికి. ఇది మా ఇంటి పక్కన పరిస్థితి పరిస్థితి. ఇంకొక అడుగు నీళ్ళు వస్తే మాత్రం మాకు సెల్లార్ లేక వచ్చేస్తాయి, మా ఇంటి కింద సెల్లార్ లేక వచ్చేస్తాయి. అది పరిస్థితి. ఇంకా కొంచెం ఆర్ఆర్పేట రోడ్లోకి కొంచెం ఇంకా నీళ్ళు రాలేదు, అక్కడ కూడా వచ్చే అవకాశం ఉంది. నా ఆర్ఆర్పేట రాజరాజపేట మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. బ్రిడ్జి దగ్గరికి వెళ్ళడానికి లోపలి వాహనాలు బయటికి ఖాళీ లేదు. ఇంకో అడుగు రెండు అడుగులు వస్తే కింద ఉన్న సెల్లార్లో ఉన్న ఇల్లు మొత్తం మునిగిపోయే అవకాశం ఉంది. అంతా చెరువులాగే ఉన్నాయి, మొత్తం కాలనీలాగా కనబడట్లేదు, మొత్తం చెరువులాగే ఉన్నాయి. ఏదైనా ఎమర్జెన్సీ కోసం అయితే nine three nine double five triple eight double nine call చేయండి.